Hello everyone, welcome back to Zoya's kitchen. ఈరోజు లాంగ్ బీన్స్ విత్ ప్రాన్స్తో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చండి ఈ కర్రీ.
ఈ లాంగ్ బీన్స్ are green బీన్స్లో vitamins C, K and A ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా సమృద్ధిగా ఉంటాయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా డయాబెటీస్కి చాలా మంచిదండి. ఇవి ఎవ్రీడే మన ఫుడ్లో ఉండేటట్టు చూసుకోండి.
బాగా శుభ్రం చేసిన రొయ్యల్లో కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉల్లిపాయ వేసి మగ్గించుకోవాలండి. అంటే ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్. తర్వాత ఒక బాండ్లీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, పట్టా లవంగాలు, ఒక ఆనియను, ఒక బిగ్ ఆనియన్
సన్నగా తరిగి వేయండి. కొద్దిగా ఆనియన్ మెత్తబడిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గించుకోండి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా ఉడికించుకున్న రొయ్యలు వేయండి. ఈ ప్రాన్స్ అన్నిటినీ కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో రెడ్ చిల్లీ పౌడరు ఒక స్పూన్ వేసాను. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే 1.25 కూడా వేసుకోవచ్చు. తర్వాత బీన్స్ ఇలా కట్ చేసుకోండి, సన్నగా తరిగి పెట్టుకోవాలండి ముందేను. ఇప్పుడు దీంట్లో బీన్స్ కూడా వేసేసి ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఒక 10 మినిట్స్. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. మసాలాలన్నీ వేసే వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ధనియా పౌడరు ఒక స్మాల్ స్పూన్స్తో 2 స్పూన్స్ వేసాను. గరం మసాలా 1.5 స్పూన్ వేయండి.
మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి ఇలానే మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత 2 టమాటాస్ తీసుకోవాలి, స్మాల్ టమాటాస్, లేదంటే ఒక పెద్ద టమాటా తీసుకోండి. ఇలా టమాటా ప్యూరీలా చేసుకొని దాంట్లో యాడ్ చేయండి కర్రీకి. మనం గ్రేవీ కదండి చేస్తున్నాం, సో మనకి మంచిగా గ్రేవీ రావాలంటే ఇలా టమాటా కట్ చేసి కాకుండా ప్యూరీలా వేసుకుంటే మంచిగా ఉంటుందండి గ్రేవీ అనేది. సో ఇలా మంచిగా మనం ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో కొబ్బరి మసాలా అండి, కోకోనట్ పేస్ట్ నేను 1.5 స్పూన్ వేసాను. ఇంకొద్దిగా ఉప్పు వేసుకోండి. ఫస్టే మనం రొయ్యలు ఉడికించుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కదండి, సో దాన్ని బట్టి మనం కొద్దిగా వేసుకొని చెక్ చేసుకోవాలండి. మరి తక్కువ అయితే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. రొయ్యలు ఉడికించేటప్పుడు నీళ్లు మిగులుతాయి కదండి, అవి ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసేయండి. కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేయండి దాంతోపాటు. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండి. చూడండి, ఇలా సన్నగా తరిగి వేయండి. వేసి ఎప్పుడు మూత వేయండి. ఇలా మూత పెట్టడం వల్ల కర్రీలో మంచి స్మెల్ అనేది యాడ్ అవుతుందండి. చూడండి, ఇలా ఒక్క 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మరీ థిక్గా కాదు, మరీ థిన్గా కాదు, కొద్దిగా ఇలా ఉంటే మన కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. చూశారు కదా ప్రాన్స్ విత్ బీన్స్తో ఎలా కర్రీ చేసామో. సో సింపుల్ అండ్ ఈజీ కదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ recipe ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ వెరైటీస్ కోసం నా ఛానల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. చూశారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా హెల్తీగా ఉంటుందండి. Thank you for watching.